Hi yes, welcome to Eye TV Entertainments. Ramoji Rao రెండు తెలుగు రాష్ట్రాల్లో మీడియా రంగంలో సంచలనాలు సృష్టించినటువంటి వ్యక్తి. అటువంటి రామోజీరావు తన సంస్థల ద్వారా వేలాది మందికి ఉద్యోగ కల్పన కల్పించారు. ఆయన స్థాపించిన ఏ సంస్థ అయినా వేలాది మందికి ఉపాధిని కల్పిస్తూ వచ్చింది. అలాంటి రామోజీరావు డబ్బులను బ్యాంకుల్లో దాచుకోకుండా ఏదో ఒక బిజినెస్ మీద పెట్టుబడి పెట్టిన గొప్ప వ్యక్తి. ఆయన తాను బ్రతుకుతూ మిగతా వారికి కూడా బ్రతుకు తెరువు చూపించాలన్నటువంటి ధీరుడు. అంటే రామోజీరావు గారి గురించి, ఆయన జీవితం, ఆయన ప్రస్థానం గురించి వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. రామోజీరావు గారు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో 1936 నవంబర్ 16వ తేదీన రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. రామోజీరావు పూర్తి పేరు చెరుకూరి రామోజీరావు. పురపాలక ఉన్నత పాఠశాలలో 8వ తరగతి వరకు చదివారు. అక్కడే 6వ ఫారం పూర్తి చేసుకుని గుడివాడ కళాశాలలో ఇంటర్ బీఎస్సీ పూర్తి చేశాడు. సాధారణ వ్యాపారవేత్తగా ప్రయాణాన్ని మొదలుపెట్టిన రామోజీరావు 1984లో వచ్చిన శ్రీవారికి ప్రేమలేఖ అనే చిత్రంతో నిర్మాతగా మారారు. అక్కడి నుండి ఆయన ఎన్నో రకాల జోనర్ల సినిమాలను నిర్మించారు. ఇలా ఇప్పటి వరకు 85 చిత్రాలను ప్రేక్షకులకు అందించారు. అందులో దేశవ్యాప్తంగా సంచలనమైన చిత్రాలు చాలానే ఉన్నాయనే విషయం అందరికీ తెలిసిందే. ఇక రామోజీరావు తన సినీ ప్రయాణంలో ఎన్నో గొప్ప గొప్ప చిత్రాలను నిర్మించారు. అందుకే ఆయన ఎన్నో అవార్డులను కూడా అందుకున్నారు. ముఖ్యంగా తన కెరీర్లో దిగ్గజ నిర్మాత నువ్వే కావాలి చిత్రానికి నేషనల్ అవార్డును అందుకున్నారు. అలాగే 4 ఫిల్మ్ఫేర్, 5 నంది అవార్డులను సైతం సొంతం చేసుకున్నారు. వీటితో పాటు పద్మ విభూషణ్ పురస్కారం కూడా పొందారు. తేజను దర్శకుడిగా పరిచయం చేసిన చిత్రం, ఎన్టీఆర్ని పరిచయం చేసిన నిన్ను చూడాలని, కళ్యాణ్ రామ్ మొదటి సినిమా తొలి చూపుల్లోనే, తరుణ్ సూపర్ హిట్ నువ్వే కావాలి సినిమాల నిర్మాత కూడా రామోజీరావే. ఆనందం, నిన్ను చూడాలని, బెట్టింగ్ బంగారాజు, నువ్విలా వంటి ఎన్నో సినిమాలను నిర్మించిన రామోజీరావు చివరగా 2015లో దాగుడుమూతల దండాకోర్ అనే సినిమాకి నిర్మాతగా వ్యవహరించారు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో పలు రకాల వ్యాపారాలు చేయడంతో పాటు జర్నలిజం, సినిమా రంగంలోనూ తనదైన మార్కును చూపించారు ప్రముఖ నిర్మాత రామోజీరావు. 5 నంది అవార్డులు, 4 ఫిల్మ్ఫేర్ అవార్డులు, నేషనల్ అవార్డు గెలిచిన రామోజీరావు తెలుగు సినీ రంగానికి ఎందరో కొత్త నటీనటులను, కళాకారులను, టెక్నీషియన్స్ను పరిచయం చేశారు. ఇండియాలోనే అతిపెద్ద ఫిల్మ్ సిటీ రామోజీ ఫిల్మ్ సిటీని నిర్మించారు. ముందుగా అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో పనిచేస్తూ 1962లో హైదరాబాద్కు వచ్చి మార్గదర్శి చిట్ ఫండ్ను ప్రారంభించారు. అలా చిన్న చిన్నగా ఎదుగుతూ మీడియా రంగంలోనే అతిపెద్ద స్థాయికి ఎదిగిపోయారు. ఇంతటి స్థాయికి వచ్చినా కానీ రామోజీరావు పచ్చళ్ళు కూడా అమ్మేవారట. అయితే రామోజీరావు డిగ్రీ చదివే రోజుల్లోనే వారి కుటుంబ పరిస్థితి బాగాలేదు. దీంతో ఆయన చదువుకుంటూనే ఎలాగైనా కుటుంబాన్ని కాపాడాలనే ఆలోచనతో పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టారు. అలా ఒక్కొక్క వ్యాపారంలో ఎదుగుతూ మీడియా రంగంలోకి కూడా అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగారు. తాను ఎదగడమే కాకుండా లక్షలాది మందికి ఉద్యోగ కల్పన కల్పిస్తూ ముందుకు సాగాడని చెప్పొచ్చు. అలాంటి మీడియా మొగల్ కన్నుమూయడం బాధాకరం. ఇలా ఎంతో మందికి ఉపాధి కల్పించిన రామోజీరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటుంది Eye TV Entertainments.